మనకి అక్టోబర్ 15వ తారీఖున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇది మన రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్, అట్లానే ఎండి మెప్మా వీళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛ ప్రోగ్రాం కింద దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా పరిశుభ్రంగా చేతులు శుభ్రంగా కడుక్కోవడం, చేతుల ద్వారానే మనకి ఆహారం నోటికి వెళ్తుంది కాబట్టి చేతులు పరిశుభ్రంగా ఏ విధంగా చేసుకోవాలి, దాని మీద ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మనం ముఖ్యంగా మనం తినే ఆహారం ముందు కానీ లేదనుకుంటే మలమూత్ర విసర్జన చేసేటప్పుడు కానీ మన చేతులు శుభ్రం చేసుకుంటే దాదాపు 70% నుంచి 80% వరకు రోగాల్ని బారిన పడకుండా ఉంటాం. అట్లానే మనం తాగే మంచినీళ్ళు కూడా వేడి నీళ్లు తాగటం వల్ల, వేడి నీళ్ళు కాచుకొని తాగటం వల్ల కొంత అనారోగ్యాన్ని పాలు కాకుండా ఉంటాం. అది దీని ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే మనం అపరిశుభ్ర వాతావరణంలో ఇప్పుడు చూస్తున్నాం, దుమ్ము ధూళి రోడ్డు మీద పడిన రోడ్డు పక్కన దుమ్ము పడతానే ఉంటుంది. వాడు బజ్జీలు అమ్ముతుంటాడు, స్వీట్లు అమ్ముతుంటాడు. ఇవన్నీ కూడా మనం అలాంటివి కొనకూడదు. ఏదైతే గ్లాసులు క్లోజ్ చేసి ఉంటాయో అలాంటి వాటిలోనే మనం ఆహారం తీసుకుంటే, పరిశుభ్రమైన ఆహారం తీసుకుంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, మన పిల్లలు కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు. మనం చూస్తూనే ఉంటాం, కలుషిత నీరు కానీ కలుషిత ఆహారం తీసుకోవడం వల్ల మనకి డయేరియా సమస్యలు కానీ, లుకేమియా కానీ పిల్లలలో ఇవన్నీ రాకుండా ఉంటాయి. నులి పురుగులకు సంబంధించి కూడా ఈ అపరిశుభ్ర వాతావరణంలో ఆహారం తీసుకోవడం వల్లే వస్తాయి. కాబట్టి మీరు మీ ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా చైతన్యపరిచి చేతులు కడుక్కోవడం గురించి వాళ్ళందరికీ కూడా చైతన్యవంతులు చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాను.